అల్లో నేరెళ్ళో ఉత్తమమైన ఏకాదశి చిలుకు ద్వాదశి పాట. తప్పకుండా కార్తీక చిలుకు ద్వాదశి రోజు పాడుకోవలసిన పాట. అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో నల్లరేగడ తెచ్చి తీగలమ్మ వేసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అలుకుదురు అత్యంత గోమయము వేసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అష్టదళ పద్మము ముగ్గులు పెట్టెదరు అతి భక్తితోను అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో స్వస్తికము మొదలగు శంకు చక్రములు ముగ్గులు పెట్టెదరు అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో పంచవన్నెల ముగ్గు పద్మాలు పెట్టెదము అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో ముత్యాల ముగ్గులు మురిపముగ పెట్టేము అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో పగడాల ముగ్గుల పందిట వేసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. చాతుర్మాసాలు 4 నెలలు దీన్నే చాతుర్మాస వ్రతముగా జరుపుకుందుము. అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో తులసిని పూజించి అత్యంత భక్తితో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో 5 మానికల బియ్యం పిండి దంపించి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అందులో పావుసేరు బెల్లం వేసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో స్వచ్ఛమైన ఆవు పాలు పోసి అతి వేరు కలిపి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో ముత్తైదువ చేసే 3 ముద్దలు అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో తులసికి ఒక ముద్ద స్థిరముగా పెట్టి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో బ్రాహ్మణునికి ఒక మూత భక్తితో ఇచ్చి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో తన పాలి ముద్దను సాన మీద పెట్టి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో నల్ల చెరుకు కోల నయముగా తెచ్చి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో కంకణము కట్టవే కడు భక్తితోను నల్ల చెరుకు కోల నయముగా తెచ్చి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో కంకణము కట్టవే కడు భక్తితోను అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో పేరంటాలను పిలిచి పృథ్వీ సుందరిని అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో గట్టి మెట్టలు పెట్టి కడియాలు పెట్టి అల్లో నేరెళ్ళో అల్లో నేరండ్లో గౌతముడు అహల్యాను పేరంటం అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో చుట్టు మెట్టలు పెట్టి సుందర సుధనము చేసి గౌతముడు అహల్యాని పేరంటానికి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో చుట్టుమట్టలు పెట్టి సుందర సుధనము చేసి చుట్టుమట్టలు పెట్టి సుందర సుధనము వేసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో సూర్యుడు ఉషాదేవి రానే పేరంటం అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో సిలుకు చీరలు కట్టి బిగినీలు వేసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో శ్రీరాముడు సీతమ్మ రానే వచ్చే పేరంటం అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో పట్టు చీరలు కట్టి పట్టు రైక తొడిగి అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో పాండవులు పాంచాల రాణి పేరంటం అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో పట్టు చీర కట్టి పట్టు రైక తొడిగి అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో పార్వతి పరమేశ్వరులు రారి పేరంటం అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో తెల్ల చీర కట్టి విడియంబు వేసి అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో భీముడు హిడంబి పేరంటం భీముడు హిడంబి రావా పేరంటం అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో తల్లిగారి ఇంటిలో తల్లిగారి ఇంటిలో అత్తగారి ఇంటిలో అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో
అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో కోమటి వీధిలో ఓ పడతులారా అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో కోమటి వీధిలో ఓ పడతులారా అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో శ్రీలక్ష్మి పిలిచింది చిలుకొప్పదంచ అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో కాపుల వీధిలో ఓ కాంతలారా అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో శ్రీలక్ష్మి పిలిచింది చిలుకొప్పదంచ అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో రావా పేరంటాలు వాడవాడలో అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో మళ్ళీ పిలిచిరి పేరంటాలు నిండవాకిట్లో అల్లో నేరళ్ళో అల్లో నేరెళ్ళో. వెండియ గిన్నెల కుంకుమలు పోసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. రారండమ్మా పేరెంటాలు వాడవాడలో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. మళ్ళీ పిలిచిరి పేరంటాలు నిండవాకిట్లో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. వెండియ గిన్నెల కుంకుమలు పోసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. పైడియ గిన్నెల పసుపు పోసి పాలతో తడిపి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. పసుపు కుంకుమ పెట్టి భక్తితో నిలిపి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. పైడియ గిన్నెల పసుపు తడిపి పైడియ గిన్నెల పసుపు పోసి తడిపి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. పసుపు కుంకుమ పెట్టి భక్తితో నిలిపి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. తమ వంతు ముద్దలో పాలు పోసి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో
అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. కృష్ణ ప్రతిమ చేసి ముందర పెట్టి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. ఆవు పాలు పోసి అతి బలంతా అంటితి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. నల్ల చెరుకు కోలనయముగా పెట్టి అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. అందరూ దంచిరి చిలుకుతానప్పుడు అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. గుల్లో ఉన్న విరాసుల గొలువా అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. అత్తను పిలువే మామయ్య అత్త అల్లో నేరెళ్ళో అల్లో నేరెళ్ళో. అక్కను పిలువవే బావా అక్క అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. కాగుల ఉన్న విరాసుల కొలువా అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. నాన్నను పిలువవే అమ్మా నాన్న అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. వాకిట ఉన్న విరాసుల్ల గొలువా అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. చెల్లెలిని పిలువవే మర్ది చెల్లెలిని అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. ఈ నోము ఎవ్వరు నోమిన వారు అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. ఈ నోము శ్రీలక్ష్మి తులసి నోమింది అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. ఈ నోము ఎవ్వరు నోమిన వారు అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. ఈ నోము నేను మా వారు నోచారు అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. నెలకు మూడు శబనాలు నేడు మా ఇంట అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. తల్లిగారి ఇంటిలో అత్తగారి ఇంటిలో అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. గారి ఇంటిలో అత్తగారి ఇంటిలో అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. పాలతీర్థము తాకి భక్తులెల్లరినీ అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. చెరుకు గడతోను శిరమునా చల్లి అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. శిరమునా చల్లిన తీర్థముతోను అల్లో నేరళ్ళో అల్లో నేరళ్ళో. మరల వైకుంఠ పదవి చెందిరి అల్లో నేరళ్ళో అల్లో నేరెల్లో పరమాత్ముని చెంత సుఖముగా నుండిరి అల్లో నేరెల్లో అల్లో నేరెల్లో పరమాత్ముని చెంత సుఖముగా నుండిరి అల్లో నేరెల్లో అల్లో నేరెల్లో.